బాపట్ల నుండి తిరుమలకు పాదయాత్రగా వచ్చిన టీడీపీ నాయకులకు తెలుగు యువత అధికార ప్రతినిధి కరణం హిమ్మత్ tirupati నగరంలో ఘనంగా స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకున్న గుంటూరు జిల్లా కొల్లూరు మండలం మాజీ ఎంపీపీ డాక్టర్ కనగాల మధు బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం నుండి తిరుమలకు పాదయాత్ర ప్రారంభించారు. మహాపాదయాత్ర ప్రారంభంలో బాపట్ల ఎమ్మెల్యే వేగినేసగా నరేంద్రవర్మ సంఘీభావం తెలిపి ముందుకు నడిపించారు. దాదాపు 14 రోజుల పాటు 400 కిలోమీటర్లు సాగిన టీడీపీ నాయకుల మహాపాదయాత్ర ఆదివారం tirupatiకి చేరింది. మంచి సంకల్పంతో చేపట్టిన మహాపాదయాత్ర నిర్వాహకులకు Telugu Desam పార్టీ రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి కరణం హిమ్మత్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికి అభినందనలు తెలిపారు.
సంవత్సరాలుగా దుర్మార్గ పరిపాలన కొనసాగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడంతో పాటు ప్రజలందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేశాడు. ఆ సందర్భంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి మేము మొక్కుకోవడం జరిగింది. దుర్మార్గ పాలన అంతమై రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించేటువంటి నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకోవడం జరిగింది. మేము కోరిన విధంగా వెంకటేశ్వర స్వామి ఈ నర్రూప రాక్షసుడు, దుర్మార్గుడు, సైకో అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించి చంద్రబాబు నాయుడు పరిపాలన రావడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా కనీవిని ఎరగని ఘన విజయం Telugu Desam పార్టీకి లభించింది. జగన్మోహన్ రెడ్డికి కేవలం 11 సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా లభించలేదు. దానికి కృతజ్ఞతగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి మొక్కు తీర్చుకోవడానికి మేము ఈ నెల 1వ తారీఖున పాదయాత్రగా tirupatiకి బయలుదేరడం జరిగింది. ఈరోజు 13వ రోజు పాదయాత్ర ముగిసి tirupati పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాకు ఇక్కడ స్వాగతం పలికిన Telugu Desam నాయకులు కరణం హేమంత్ గారికి, అదేవిధంగా ఇతర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఉదయం అలిపిరి నుంచి తిరుమల కొండకు చేరుకుంటాం. సోమవారం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మా తిరుగు ప్రయాణం ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణం అవుతాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి మొక్కు తీర్చుకోవడం కోసం ఈరోజు tirupati చేరుకున్నాము. పొద్దుటే దాదాపు ఒక 60 మంది దాకా మేము ఫస్ట్ నుంచి 10వ తారీఖు 13వ తారీఖు దాకా 10 మంది, 13వ తారీఖు దాకా అందరూ వచ్చాము, 60 మంది దాకా వచ్చాము. తర్వాత దాదాపు 120 మంది అయ్యాము. 60 మంది అలా 120 మంది అయ్యామంటే చూడండి అక్కడ ఎంత స్పీడ్ అయిందో. మా యంగ్ అండ్ డైనమిక్ hero మాకు ఒక లీడర్ దొరికినట్టు మేము కూడా సంతోషపడుతున్నాం. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీలో నక్కానంద బాబు గారి తర్వాత మాకు ఆయనే యంగ్ అండ్ డైనమిక్ hero. ఇక్కడ ప్రతి ఒక్క దీంట్లో మాకు తోడు చేదోడు వాదోడు ఉండి ఆయన మమ్మల్ని నడిపిస్తా ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు ముందు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చిన మా సోదరులు, మా Telugu Desam కార్యకర్తలు కానీ లేదా మిగతా భక్తులు కానీ మేము ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఉదయం తెల్లరిగట్ట మేము అలిపిరి మార్గాన్ని పాదయాత్ర మొదలేసుకుని రేపు srivari దర్శనం చేసుకుని మొక్కుబడి తీరుసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతుంది తెలియజేస్తాం.
బాపట్ల నుంచి వేమూరు మండలం అక్కడి నుంచి మధు అనే వ్యక్తి మనకు చంద్రబాబు నాయుడు గారు గెలుపొందిన సందర్భంగా పాదయాత్రలో వస్తాననేసి మొక్కోవడం జరిగినది. ఈ సందర్భంగా అతనితో పాటు అతని కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ అందరినీ తీసుకొనేసి 160 మంది దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ చేరుకునే కొద్దీ 160 మంది దాకా చేరుకున్నారు. వాళ్ళందరూ ఇక్కడ నుంచి మళ్ళీ tirupati నుంచి కూడా తిరుమలకి పాదయాత్రలో అదే నడకదారిలో వెళ్ళాలనేసి వాళ్ళు మొక్కున్నారు. ఇలాంటి వాళ్ళని ఇంకా సత్కరించి ఇంకా చాలా నియోజకవర్గాలు చేస్తున్నారు. tirupati లో కూడా ఘనంగా ఆహ్వానం చేస్తున్నాము. వీళ్ళకి తగినట్టుగా వాళ్ళకి ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి పొజిషన్స్ రావాలనేసి నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.